ఒక దట్టమైన ఆకుపచ్చని అడవిలోని ఒక ప్రశాంతమైన ప్రాంతంలో ఒక పెద్ద మర్రి చెట్టు కింద కోతుల గుంపు సమావేశమైంది. వయసులో పెద్దది, ప్రశాంతమైన చూపులున్న కోతుల రాజు కొమ్మపై నిలబడింది. జీవితంలో నిగ్రహం ముఖ్యం కాబట్టి వారంతా ఒకరోజు ఉపవాసం ఉండాలని తీర్మానించుకున్నారు. రాజు ఆదేశంతో అక్కడ ఉన్న కోతుల గుంపు ఉల్లాసంగా అంగీకరించాయి. రాజు మొదటి ఆదేశాన్ని జారీ చేసింది. ఉపవాసం ముగిసిన వెంటనే తినడానికి వీలుగా ముందుగా తీయని అరటిపండును తీసుకొచ్చి సిద్ధంగా ఉంచుకోవాలి. వెంటనే కోతులన్నీ అడవిలోకి పరుగెత్తి నిండుగా పండిన పసుపు అరటిపండ్లను రాశిగా మర్రిచెట్టు కింద పోశాయి. ప్రతి కోతికి, రాజైన తనతో సహా చిన్న పిల్ల కోతికి ఒక అరటిపండును న్యాయంగా పంచాయి. అందరూ తమ పండును పట్టుకుని కూర్చున్నారు. అప్పుడు కోతుల రాజు ఇలా ఆదేశించింది. గుర్తుంచుకోండి, ఉపవాసం పూర్తి అయ్యేంతవరకు ఎవరూ తినకూడదు. నియమం తప్పితే శిక్ష తప్పదు. ఉపవాసం మొదలయ్యింది. కాని కోతుల దృష్టి అంతా తమ చేతుల్లోని పండుపైనే ఉంది. వాటి కోరిక మెల్లమెల్లగా పెరగసాగింది. అప్పుడు ఒక తెలివైన కోతి చూస్తూ, మహారాజా, ఇప్పుడే తొక్కతీసి ఉంచుకుంటే సమయం వృధా కాకుండా తినొచ్చు కదా అని అమాయకంగా అడిగింది. రాజు ఆలోచించి తిందామనే ఆలోచన లేనంతవరకు ఫర్వాలేదన్నట్టుగా తల అంగీకరించింది. ఇక కోతులన్నీ ఉత్సాహంగా తొక్కలు తీసేశాయి. తొక్కతీసిన అరటిపండ్లు వాటి చేతుల్లోకి రాగానే కోరిక మరింత పెరిగింది. రాజు నిశితంగా గమనిస్తూనే ఉంది. ఇంతలో చిన్నపిల్ల కోతి తన అమాయకపు కళ్లతో రాజును చూస్తూ పండును నోటి దగ్గర ఉంచుకుని, మహారాజా, మేం తినం, కాని నోట్లో పండును పెట్టుకుని కూర్చోవచ్చా అని అడిగింది. రాజు తన ప్రజల నిగ్రహంపై విసిగిపోయి తల అంగీకరించింది. వెంటనే కోతులన్నీ ఒకతులన్నీ ఒకరి ముఖాలు మరొకరు చూసుకుని రాజు అనుమతి ఉపయోగించుకుందామని. క్షణాల్లో కోతులు తమ పండ్లను నోటిలో ఉంచుకున్నాయి. ఆ తీయని రుచి వాటి నాలుకకు తాకగానే ఇక ఆపలేకపోయాయి. నోరు తెరిచి చూసేలోపే గబాగబా అరటిపండ్లను తినేయడం మొదలుపెట్టాయి. తినడం పూర్తి అయిన తర్వాత ఆనందంతో వాటి కళ్ళు పెద్దవయ్యాయి, బుగ్గలు ఉబ్బాయి. క్షణాల వ్యవధిలో ఉపవాసం ముగిసింది. కోతులన్నీ సంతోషంతో తమ ఖాళీ చేతులను ఊపుతూ ఆనందంగా గంతులు వేయడం మొదలుపెట్టాయి.
కోతుల రాజు కొమ్మపై ఒంటరిగా కూర్చుని ఆనందంతో గంతులు వేస్తున్న తన ప్రజలను చూసి తీవ్ర నిరాశకు లోనైంది. దాని ముఖంలో విచారం స్పష్టంగా కనిపించింది. మీదేం ఉపవాసం రానైనా మీ క్రమశిక్షణ సంతకెల్లా అంటూ నిట్టూర్చింది. కోతులు తమ నిగ్రహం లేకపోవటం వల్ల రాజు చెప్పిన ఆదేశం ప్రకారం శిక్ష పడుతుంది అని మర్చిపోయి ఆడుకోవటం మొదలుపెట్టాయి. రాజు మాత్రం ఆలోచనలో మునిగి తన ప్రజల క్రమశిక్షణ లేదు అని చూసి తల వంచుకుంది. కథ యొక్క నీతి: నిగ్రహం లేని మనస్సు ఆశకు సులభంగా లొంగిపోతుంది. మంచి నిర్ణయాలు తీసుకున్నా మనస్సును నియంత్రించుకోకపోతే ఫలితం దక్కదు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.